ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. మరి లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు బాగా నమ్మిన వారే నీ చేత కన్నీరు పెట్టిస్తున్నారు కదా, దిగులు పడకమ్మా. వారిని నేను ఏం చేస్తానో ఈ క్షణమే ఇది విని తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సలహా ఇవ్వబోతున్నారు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు బాగా నమ్మిన వారే నిన్ను బాధ పెడుతున్నారు కదా, వాళ్లే నీ చేత కన్నీరు పెట్టిస్తున్నారు కదా, బాధపడకమ్మా. ఇప్పుడు నీకు కాస్త చెడు సమయం నడుస్తుంది అంతే. నువ్వు బాగా నమ్మిన వారే, నీ వారు అనుకున్న వారే, నీకు ఇష్టమైన వారే నిన్ను ఏడిపిస్తున్నారు కదా, అది ఎవరో చెబుతాను వినమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎవరైనా సరే నిన్ను బాధ పెట్టినా అవమానించినా బాధపడుతూ అక్కడే ఆగిపోకూడదు. అలా ఆగిపోతే నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకున్నట్లే. అలా ఎప్పుడూ ఉండకు. ఎవరో మాటలు విని నీ లక్ష్యాన్ని నువ్వు ఆపుకోవద్దు. నువ్వు చేయాలి అనుకున్న పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది. అప్పుడు నిన్ను చూసి నవ్విన వాళ్లే నిన్ను చూసి తలదించుకుంటారు. ఇలా నిన్ను ఎవరైతే చూసి నవ్వారో వాళ్ళకి నీ గెలుపుతో సమాధానమివ్వు. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారిలో కొంతమంది నీ దగ్గర ఒకలా, నీ పక్కన మరోలా మాట్లాడుతున్నారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. అసలు ఈ లోకంలో ఎవరు నీకు చెడు చేయాలి అనుకుంటున్నారో నీ baba నీకు కొన్ని జాగ్రత్తలు చెబుతూనే ఉంటారు. వాటిని కాస్త గమనించినట్లయితే నీవారు ఎవరో, నీ వారిలో పరాయి వారు ఎవరో నీకే అర్థమవుతుంది. ఒకటి చెప్పనా, మోసం చేయడం వారి తప్పు అయితే మోసపోవడం కూడా నీ తప్పే అవుతుంది కదా. ఎందుకంటే ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోకుండా కాస్త మంచిగా మాట్లాడి నవ్వుతూ మాట్లాడితే చాలు, వాళ్ళు మంచివాళ్ళు, నీ వాళ్లే అని నమ్మేస్తావు. నీ రహస్యాలన్నీ వాళ్లతో పంచుకుంటావు. నేను ఎన్నో సందేశాలు పంపుతున్నాను కదమ్మా, వాటిని నువ్వు ఎప్పుడైనా పట్టించుకున్నావా? అవి పట్టించుకొని ఉంటే ఇప్పుడు నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చేదే లేదు. ఎవరు నీ నుంచి ప్రేమను ఆశిస్తున్నారో, డబ్బును ఆశిస్తున్నారో అనేది వారి మాటల్లోనే నీకు స్పష్టంగా తెలుస్తుంది. కాస్త మనసు పెట్టి ఆలోచించి చూడు, నీకే అర్థమవుతుంది.
ఏదో ఒకరోజు నటన ముందు నటన అనేది ఓడిపోవాల్సి వస్తుంది నిజాయితీ ముందు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నటించకు, నిజాయితీగా ఉండు. తప్పకుండా ఎప్పటికైనా సరే నిజాయితీగే నిలబడుతుంది అని తెలుసుకో బిడ్డా. అప్పుడు నటన నీ ముందు ఓడిపోతుంది. ఎవరు ఎన్ని వేషాలు వేసినా కానీ కాలం వారి వారి నిజస్వరూపాలను ఏదో ఒకరోజు బయటపడేస్తుంది. కొద్దిగా ఓపికగా ఉండు చాలు. నీకు దూరమైనవన్నీ దగ్గరయ్యేలా చేస్తాను. ఇక ఆనందంగా ఉండమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. ఇక మీరిద్దరూ ఎప్పుడు కూడా జరిగిపోయిన సంఘటన గురించి అస్సలు మాట్లాడుకోవద్దు. అలా మాట్లాడితే మనస్పర్ధలే వస్తాయి. అసలు మీ ఇద్దరి మధ్య దూరానికి కారణం గొడవలు. ఆ గొడవలకు కారణమైన వ్యక్తిని మాత్రం వీలైనంత దూరంగా ఉంచండి. అప్పుడే మీరు ప్రశాంతంగా హాయిగా ఉండగలరు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? నీ baba చెప్పిన మాటలన్నీ మనసులో పెట్టుకో. ఇలానే ఉండు. తప్పకుండా విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అలా వచ్చేలా నేను చేస్తానమ్మా, ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.